ప్రేమకు కులం, మతం, ప్రాంతంతో పనిలేదు. అలాగే వయసుతో కూడా సంబంధం లేదు. ఏ వయసు వారైనా ప్రేమించవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, చేసుకుంటున్నారు కూడా. అలాంటి ఎన్నో ఘటనలు మనం చూసాం. అది కామన్. కానీ ఇద్దరు శతాధిక వృద్ధులు వివాహం చేసుకోవడం ఎక్కడైనా చూసారా? వందేళ్ల వయసులో పెళ్ళేంటండి బాబు అనుకుంటున్నారా? ఇప్పుడే కదండి మాట్లాడుకున్నాం ప్రేమకు పెళ్లికి వయసుతో సంబంధం లేదని. వయసు శరీరానికే కానీ మనసుకు కాదని ఓ వృద్ధ జంట నిరూపించింది. అంతేకాదు, వివాహం చేసుకుని ఏకంగా ప్రపంచ రికార్డు నెలకొల్పింది. ఈ ఘటన అమెరికాలో చోటు చేసుకుంది. అమెరికాలో నూట రెండేళ్ల బామ్మ, వందేళ్ల వృద్ధుడు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ప్రపంచంలో ఇప్పటి వరకు ఇదే అత్యంత వృద్ధ పెళ్లి. నూట రెండేళ్ల శతాధిక వృద్ధురాలు మార్జోరీ ఫిటర్మన్, వందేళ్ల బెర్నీ లిట్మన్ ఇద్దరూ మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. ఆపై పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. వీరి మొత్తం వయస్సు రెండు వందల రెండు సంవత్సరాల రెండు వందల డెబ్బై ఒక్క రోజులు. ఈ పెళ్లితో గత రికార్డు బద్దలై కొత్తగా వీరి పేరున ప్రపంచ రికార్డు నమోదైంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే వీరిద్దరూ పదేళ్లకు పైగా రిలేషన్షిప్లో ఉన్నారు. ఈ ఏడాది మేలో వివాహ బంధంతో ఈ జంట ఒక్కటైంది. తాజాగా ఈ నెల మూడున Guinness Book of World Record వీరి వివాహాన్ని గుర్తించి రికార్డు అందజేసింది. అంగరంగ వైభవంగా జరిగిన ఈ శతాధిక వృద్ధ జంట వివాహానికి ఇరు కుటుంబాల వారు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు హాజరై శుభాకాంక్షలు తెలిపారు.